బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి సజీవులుగా ఉంచి పరిశుద్ధమైనటువంటి ఆయన నామమును కీర్తించి కృపనిచ్చాడు ప్రియులారా. అందుకై మనమందరము దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం ప్రియులారా. మొదటి రాజుల గ్రంథం ఐదవ అధ్యాయం నాలుగవ వచనాన్ని చదువుకుందాం. నీ సింహాసనం మీద నేను నీకు బదులుగా కూర్చుండబెట్టు నీ కుమారుడు నా నామ ఘనతకు ఒక మందిరమును కట్టించునని యెహోవా నా తండ్రి అయిన దావీదునకు సెలవిచ్చినట్లు నా దేవుడైన యెహోవా నామ ఘనతకు ఒక మందిరమును కట్టించుటకు నేను ఉద్దేశము కలవాడనై ఉన్నాను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైనటువంటి మనందరికీ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. భక్తుడైనటువంటి దావీదుకు దేవుడు ఒక వాగ్దానం చేసి, నీకు పుట్టబో కుమారుడు నీ సింహాసనం మీద ఆసీనుడై కూర్చుంటాడు, ఆయన రాజ్య పరిపాలన చేస్తాడు, ఆయనకు సమాధానకర్త అని పేరు అని చెప్తూ ఉన్నాడు. దేవుడు ఎందుకు అంత శ్రేష్టమైనటువంటి పేరు భక్తుడైనటువంటి సొలొమోను మహారాజుకు పెట్టాడు అని అంటే, భక్తుడైనటువంటి దావీదు దేవుని చేత అభిషేకం పొందినది మొదలుకొని అనేకమైనటువంటి శ్రమల వైపు, కష్టాల వైపు, నిందల వైపు, తర్వాత అనేక రకములైనటువంటి ప్రాణభయంతో ఆయన బ్రతుకుతూ వచ్చాడు ప్రియులారా. ఆయనకు దేవుడు గొప్ప అధికారం ఇచ్చి, గొప్ప పదవులు ఇచ్చి, గొప్పగా ఆయన సహోదరులలోనూ తండ్రి ఇంటి వారిలోనూ గొప్పగా హెచ్చించిన తర్వాత కూడా ఆయనకు మనశ్శాంతి లేకుండా పోయేది. ఎంతమంది శత్రువులు వచ్చినా కూడా శత్రువుల నుండి విజయం పొందేవాడు, కానీ మనశ్శాంతి లేకుండా పోయేది. ఆ టైంలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో ఆయన దేవుడి శత్రువుల నుండి, ప్రాణభయం నుండి, అశాంతి నుండి, అలజడి నుండి అన్ని విషయాల్లో నన్ను హెచ్చించి దీవించిన విధానాన్ని బట్టి సంతోషం చేత నా దేవునికి ఒక మందిరం కట్టాలని నేను ఆశపడుతున్నానని ఆయన హృదయంలో నిశ్చయం చేసుకుని భక్తుడైనటువంటి నాతాను ప్రవక్తకు ఈ విషయం తెలియజేసినప్పుడు, నీ మనసులో ఏ ఉద్దేశం ఉందో నీ ఉద్దేశం ప్రకారం చేయమని ఆయన సెలవిస్తాడు. ఈలాగు చెయ్యాలని ఆయన నిర్ణయించుకున్న తర్వాత భక్తుడైనటువంటి దావీదుకు దేవుడు ఒక శ్రేష్టమైనటువంటి దీవెనతో పాటు ఒక గద్దింపును, ఒక హెచ్చరికను కూడా ఇస్తాడు ప్రియులారా. నాతాను ప్రవక్తతో దేవుడు మాట్లాడుతూ, అర్జెంటుగా నువ్వు వెళ్ళి దావీదుకు సెలవిచ్చి, నువ్వు మందిరం కట్ట వీలు లేదు, నువ్వు అనేక మందిని చంపేసి రక్తాన్ని కార్చావు కాబట్టి నువ్వు నా మందిరాన్ని కట్టకూడదు, నీ గర్భంలో పుట్టబోన్నటువంటి నీ కుమారుడైనటువంటి సొలొమోను దేవుని యొక్క మందిరాన్ని కడతాడని చెప్పమని దేవుడు పంపిస్తాడు ప్రియులారా. అప్పుడు ఆయన ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి మాట ఏంటంటే, సొలొమోను మహారాజు లోకులందరికీ, రాజ్యమంతటికి, వారి కుటుంబానికి, వారి చుట్టుపక్కల ఉన్నటువంటి శత్రువులందరికీ కూడా సమాధానకర్తగా ఉంటూ ఉన్నాడు. అందుకని నువ్వేం కట్టనవసరం లేదు, నీ కుమారుడైనటువంటి సొలొమోను మహారాజు నా మందిరాన్ని కడతాడని దేవుడు ఆజ్ఞాపిస్తాడు. అయితే ఇక్కడ మనం చదువుకున్నటువంటి మాట ఏంటంటే, భక్తుడైనటువంటి సొలొమోను మహారాజు ఈ మాట అంటూ ఉన్నాడు, శత్రువులు ఒకడును లేకుండా, అపాయమేమీ లేకుండా నా దేవుడైన యెహోవా నలుదిశల నాకు నెమ్మది కలుగజేసి ఉన్నాడు. దావీదు కాలంలో ఎంతమంది శత్రువులు ఉన్నారో, ఎన్ని అభ్యంతరాలు ఉన్నాయో, కానీ సొలొమోను కాలం వచ్చేసరికి దేవుడు నలు దిక్కుల నెమ్మది కలుగజేశాడు. ఈ సందర్భంలో మొదటి దినవృత్తాంత గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం మనం చదువుకుంటే, నీకు పుట్టబోవు ఒక కుమారుడు సమాధానకర్తగా ఉండును, చుట్టూ ఉండు అతని శత్రువులందరినీ నేను తోలివేసి అతనికి సమాధానము కలుగజేతును అని దేవుడు అంటూ ఉన్నాడు. దేవుడే ఆయనకు సమాధానాన్ని కలుగజేస్తూ ఉన్నాడు. పుట్టబోనటువంటి నీ కుమారుడు అనేకులకు సమాధానం కలుగజేసేవాడుగా ఉంటాడు. కాబట్టి సమాధానం కలుగజేయనటువంటి నీ కుమారుడు నా మందిరాన్ని కడతాడని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనం ఇంట్లో ఉన్న, బయట ఉన్న, సంఘంలో ఉన్న, సమాజంలో ఉన్న సమాధానాన్ని కలుగజేసే వారముగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అట్టి వారి ద్వారా దేవుని యొక్క మందిరాన్ని కడతానని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. సొలొమోను మహారాజు సమాధానకర్తగా కనబడుతూ ఉన్నాడు, సమాధానాన్ని కలుగ చేయువాడుగా కనబడుతూ ఉన్నాడు ప్రియులారా. ఈ సందర్భంలో ఈ క్రిస్మస్ దినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చేటువంటి మాట ఏంటంటే, భూమి మీద బ్రతుకుతున్నటువంటి మనమందరం కూడా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాం, స్తుతిస్తూ ఉన్నాం, పూజిస్తున్నాం, పొగడుతూ ఉన్నాం, ఆయన నామాన్ని ఘనపరుస్తున్నాం, ఆయన పేరు పెట్టబడిన వారంగా ఉంటూ ఉన్నాం, అలాగ మారు మనసు పొంది ఉన్నాం, దేవుని యొక్క శరీరాన్ని రక్తాన్ని పుచ్చుకొని ఉన్నాం, దేవుణ్ణి ఆరాధించే వారుగా ఉంటున్నాం, విశ్వాసులుగా ఉంటున్నాం, సేవకులుగా ఉంటున్నాం, భక్తులుగా ఉంటున్నాం.
ప్రార్థనాపరులుగా ఉంటున్నాం, పరిచర్య చేయువారుగా ఉంటూ ఉన్నాం. కానీ ఇక్కడ దేవుడు దావీదును గద్దిస్తూ ఉన్నాడు, హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ఈ పని నువ్వు చెయ్య వీలు లేదని దేవుడు ఆజ్ఞాపించినట్టుగా ఈ శుభదినాన, ఈ క్రిస్మస్ దినాన, ఈ క్రిస్మస్ అంటేనే సమాధానం ప్రియులారా. భక్తుడైనటువంటి సొలొమోను మహారాజుకు దేవుడు పుట్టబోవు నీ కుమారుడు సమాధానకర్తగా ఉంటాడు, అనేకులకు సమాధానం కలుగజేస్తాడని దేవుడు తెలియజేస్తున్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైనటువంటి మనమందరం కూడా ఈ కార్యం చేయాలని ఈ శుభదినాన దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో ఏమని వ్రాయబడి ఉన్నది అంటే, లూకా సువార్త రెండవ అధ్యాయం పద్నాలుగు వచనంలో చక్కని మాట వ్రాయబడి ఉన్నది. ప్రియ సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అంటూ దేవుణ్ణి స్తోత్రము చేసిరని వ్రాయబడి ఉన్నది. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ కలుగుతా ఉన్నది. భూమి మీద ఉన్నటువంటి మనుష్యులు ఎవరు అంటే ఆయనకి ఇష్టలైనటువంటి మనుషులకు సమాధానం కలుగునుగాక అంటూ ఉన్నాడు. నిజంగా మనం దేవునికి ఇష్టలమే అయితే తప్పకుండా దేవుడు మనకు సమాధానం ఇస్తాడు ప్రియులారా. సమాధానం కలిగి ఉండేటట్టుగా కృప చూపిస్తాడు. భక్తుడైనటువంటి దావీదునకు సమాధానకర్త అయినటువంటి కుమారుని ఇచ్చిన దేవుడు దేవుని సన్నిధిలో చేరినటువంటి మనము దేవునికి ఇష్టమైతే అదే సమాధానాన్ని యేసుక్రీస్తు నామములో యేసయ్య భూమి మీద జన్మించుట మనకు సమాధానం కలుగ చేయటానికి ప్రియులారా. మన హృదయంలో యేసయ్య జన్మించాడంటే అట్టి సమాధానంతోనూ, అట్టి శాంతితోనూ, అట్టి సంతోషంతోనూ దేవుడు మనల్ని నింపి ఉంటాడని మనం నమ్మవలసి ఉన్నది ప్రియులారా. అందుకే సొలొమోను మహారాజు దేవుని మందిరాన్ని కడతాడని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. సొలొమోను మహారాజు దేవుని యొక్క మందిరాన్ని కట్టడానికి దేవుడు ఒప్పుకుంటూ ఉన్నాడు ప్రియులారా. అలాగే భూమి మీద బ్రతుకుతున్నటువంటి మనమందరం కూడా దేవుని మందిరమును కట్టవలసి ఉన్నది. ఆత్మ సంబంధమైన మందిరాలను మనం కట్టవలసి ఉన్నది ప్రియులారా. మీరే నా ఆలయమై ఉన్నారు అని దేవుడు ఆజ్ఞాపించిన మాట ప్రకారం మనం కూడా దేవుని యొక్క ఆలయమై ఉన్నామని రుజువునట్లుగా అనేకులను దేవుని మందిరాలుగా కట్టవలసి ఉన్నది ప్రియులారా. సొలొమోను మహారాజు సమాధానకర్త అయ్యుండి నా మందిరాన్ని కడతాడని దేవుడు సెలవిచ్చినట్టుగా దేవుని సన్నిధిలో చేరినటువంటి మనమందరం కూడా ఈ శుభదినాన దేవుని మందిరాలు కట్టేవారముగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. భూమి మీద తనకిష్టులైనటువంటి మనుషులకు దేవుడు సమాధానం కలుగజేస్తాడు ప్రియులు. ఎవరైనా మన ద్వారా సమాధానాన్ని పొందుకొని, స్వస్థతను పొందుకొని, విడుదల పొందుకొని, రక్షణ పొంది, పాపం నుండి విడుదల పొంది దేవునికి వారికి ఉన్నటువంటి అసమాధానాన్ని కొట్టివేసి దేవునితో వారు సమాధానపరచబడుట వలన మనం కూడా సొలొమోను మహారాజు వలె ఆత్మ సంబంధమైనటువంటి మందిరాలు కట్టడానికి దేవుడు కృప చూపిస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ శుభదినాన భోజనం కోసం, బట్టల కోసం, తినుబండారాల కోసం, ఇళ్ళ అలంకరణ కోసం, మందిరాల అలంకరణ కోసం, ఇంకా ఏదో అట్టహాసాల కోసం, వాళ్ళు చూడాలని వీళ్ళు చూడాలని, లేక సంబరాలు సంతోషాలు చేసుకోవడం క్రిస్మస్ ఆనందం కాదు ప్రియులారా. దేవునితో సమాధాన పడ్డమే అసలైనటువంటి క్రిస్మస్ ఆనందం. దేవుడు మనకిచ్చినటువంటి అసలైన సమాధానం. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడలమైనటువంటి మనందరికీ కూడా అలనాడు సొలొమోను మహారాజుకు దేవుడిచ్చినటువంటి సమాధానాన్ని ఆయన పొందుకుని దేవుని యొక్క మందిరాన్ని కట్టినట్లు మనం కూడా భూమి మీద దేవునికి ఇష్టలముగా ఉండి దేవుడు కలుగజేసినటువంటి సంతోషాన్ని, సమాధానాన్ని పొందుకొని అనేకులను దేవుని మందిరాలుగా కట్టేవారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అలాగే శుభదినాన నీ కుటుంబంలో నీ భర్తతో, నీ భార్యతో, నీ కుమారునితో, నీ కుమార్తెతో, నీ తల్లితో, నీ తండ్రితో, నీ ఫ్రెండ్స్తో, నీ ఇరుగు పొరుగు వారితో, లేక నీ దైవ సేవకులతో, లేక భక్తులతో, పెద్దలతో, ఎవరితోనైనా సరే ఈ శుభదినాన సంతోషంగా సమాధానంగా మనం సమయాన్ని గడపాలని, ఈ క్రిస్మస్ సమాధానంతోనే మనం జరుపుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే గొల్లలు సంతోషంగా యేసయ్యను చూచినట్టు, జ్ఞానులు సంతోషంగా దేవుణ్ణి పూజించినట్లు, దేవుని యొక్క దూతలు దేవుని మహిమపరచి స్తోత్రగానము చేసినట్టుగా దేవుడిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి సమయాన్ని అపవాదికి చోటిచ్చేవారం కాకుండా దేవునికే సమయాన్నిచ్చి దేవునితో మనం సమాధానంగా దేవుణ్ణి ఆరాధిస్తూ అనేకులను దేవుని వైపు మళ్లించే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృప భాగ్యం ఈ శుభదినాన, ఈ క్రిస్మస్ దినాన సర్వాధికారి మనందరికీ అనుగ్రహించి ఆయన మేలుల చేత, ఆయన శ్రేష్టమైనటువంటి సమాధానం చేత మనల్ని అందరినీ నింపి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. భూమి ఆకాశములను కలుగజేసిన మా తండ్రి, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు నామములో ఈ శుభదినాన మమ్మల్ని మీరు ప్రేమించి తండ్రి, గడిచిన సంవత్సరం నుండి ఇంతవరకు మనందరినీ రెక్కల నీళ్ళు కాపాడి శుభదినాన నా తండ్రి మీరు భూలోకానికి దిగివచ్చినటువంటి సందర్భాన, మీరు పశులపాకలో జన్మించినటువంటి ఈ శుభదినాన తండ్రి మరొక్కసారి మీ నామను జ్ఞాపకం చేసుకునే కృపనిచ్చారు. మీకు స్తోత్రాలు. భక్తుడైనటువంటి సొలొమోను మహారాజుకు మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన సమాధానాన్ని బట్టి ఆయన మూలముగా తండ్రి లోకులందరికీ మీరు సమాధానం కలుగజేసినట్టుగా, నలు దిక్కుల నెమ్మది కలుగజేసినట్లుగా మీ సన్నిధానంలో చేరి ఈ మాటలు విన్న బిడ్డలందరి జీవితాల్లో కూడా మీ సమాధానం కలుగు చేయండి, సంతోషం దయచేయండి తండ్రి. వారికి కలుగుతున్న కీడు, కష్టం, నష్టం, అపవాది కలిగించేటువంటి తొందరలన్నీ కూడా ఆపివేసి సకల సంతోషం, సమాధానం మీ కృపలో నుండి మీ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ, భక్తుడైన సొలొమోను మహారాజు నా మందిరాన్ని కడతాడని మీరు సెలవిచ్చారు తండ్రి. అలాగూ మేము కూడా ఆత్మ సంబంధమైనటువంటి నాయన మందిరాలు కట్టేవారముగా, అనేకుల్ని సమకూర్చేవారముగా మీరు మాకు ఇచ్చినటువంటి శాంతిని, సమాధానాన్ని పొందుకొని అనేకులు ఈ సమాధానాన్ని పొందుకొని మీకు ఇష్టల యోగ్యులై బ్రతుకున్నట్లు ప్రతి బిడ్డను ఆయత్తపరుస్తూ మహిమ పొందమని, వారి హృదయాల్లో ఉన్నటువంటి దిగులు, చింత, వ్యాకులం, రోగం, ప్రాణ భయం తండ్రి, ప్రతి విధమైనటువంటి ఆపరేషన్లు, యాక్సిడెంట్లు, ఎన్ని శోధనల చేత మీ బిడ్డలు బాధపడుతున్నప్పటికీ ఇప్పుడే ఈ క్షణం మీ బిడ్డల్ని తాకి పరలోక ఆనందంతో, మీ శాంతితో, సమాధానంతో ప్రతి బిడ్డను నింపుతూ మేలుతో తృప్తిపరిచి మహిమ పొందమని ప్రార్థిస్తూ, శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ, భూమి మీద నాకు ఇష్టలైనటువంటి మనుషులకు సమాధానం అన్న మాట ఈ మాటలు విన్న బిడ్డలందరి జీవితాల్లో నెరవేరుస్తూ మహిమ పొందమని, ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు ప్రసాదించమనుకుంటూ మమ్మల్ని అందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.